Welcome to NR news. Tirupati జిల్లాలోని శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఈరోజు నిర్వహించిన టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి సభలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, తమ ప్రభుత్వం విధి విధానాలు తాను గెలిపిస్తే శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలను ఏ విధమైన పరిపాలన అందిస్తానని చెప్పడం జరిగింది. ఉమ్మడి సభలో శ్రీకాళహస్తి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కొల్లా ఆనంద్ మరియు తిరుపతి బీజేపీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ మరియు జనసేన సభ్యులు మరియు ఉమ్మడి పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఐఆర్ఎస్ అన్నాడు, నేను ఐఏఎస్ఏ అంటాడు. ఆయనకి ఆయన మార్క్ వేసుకుని జయలలిత దగ్గర ఆ పెద్దవాడు ఉన్నప్పుడు వరప్రసాద్ అన్న స్టైలే వేరు. ఏది ఆయన చేసిన సేవలు ఎనలేని సేవలు. ఆయన రాష్ట్రానికి కావచ్చు, ఎన్నో ముఖ్యమంత్రుల దగ్గర ఆయన పనిచేసిన ఆయన ఎక్స్పీరియన్స్ అవన్నీ ఉన్నాయి. బ్రహ్మాండంగా వారిని సపోర్ట్ చేద్దాం అన్న కూర్చోడన్న. ముఖ్యంగా ఈరోజు నాలుగైదు విషయాలు మనం మాట్లాడుకోవాలి. కాళహస్తిలో ఒక చోటా చోరు, అక్కడ స్టేట్ లో మాత్రం బడా చోరు. వీళ్ళిద్దరు కలిసి ఒక రోజు కూర్చొని ఇద్దరు మాట్లాడుకున్నారంట. స్టేట్ అంతా నేను దోచుకుంటానంటే కాళహస్తి మాత్రం నాకు వదిలిపెట్టి జగనన్న నేను దోచుకుంటాను అన్నాడు. ఆ రోజు కలిసి ప్రయాణం చేసిన ప్రయాణం ఆయన సీఎం అయిన అదృష్టానికి, ఈయన డబుల్ అదృష్టానికి ఎమ్మెల్యే అయినాడు మన కర్మకి. తీరా చూస్తే సీఎంగా ఆయన ఏ రకంగా దోచుకున్నాడు, లక్షల కోట్లు దోచుకొని ఈరోజు భారతదేశంలోనే అతి ధనవంతుల ముఖ్యమంత్రిలో ఆయనే ఒకడికే సాటి. అలానే 175 కాన్స్టిట్యున్సీస్లో 175 కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు 174 ఎమ్మెల్యేలు ఫోన్ చేస్తారంట, మధు ఎట్లా దోచుకోవాలి చెప్పురా బాబు, ఇంకా ఈ మా కూడా కొంచెం ట్యూషన్ ఇరా బాబు, వచ్చే దాంట్లో ఒక 10% మీకు కూడా ఇస్తాను ఆయన, మాకు కూడా చెప్పండి రా బాబు అని అడుగుతారంట. ఎమ్మెల్యే మరి అసెంబ్లీ పోయినప్పుడు మనోడు ముద్దు పేరు బంటి, కాళహస్తిలో ముద్దు పేరు జోకర్, ఇంకొక వర్గం ముద్దు పేరు బడాచోర్. ఈ రకంగా ఒక 3-4 పేర్లు ఎవరికి కావాల్సిన వాళ్ళకి ముద్దు ముద్దుగా మరి ఈ బొద్దబ్బాయిని పిలుచుకుంటా ఉంటారు. మరి చూస్తా ఉంటే పోయిన ఎలక్షన్స్ లో ఎఫ్డివిట్ లో 86 లక్షలు ఆయన ఎత్తిన అఫిడవిట్ లో రాసిన అమౌంట్ అన్న ఆయనకి కారు చూసినామన్నా ఎప్పుడన్నా? ఆ నెంబర్ 9 దానికే 1,50,000 అంట. ఒక్కొక్క 6 9 ఏదో, ఆ 6కి 90,000 రూపాయలు కట్టాలంట డీడీ, 90,000 60,000 డీడీ కట్టాలంట. మొత్తానికి 16 కార్లు ఉన్నాయి, ఎంత 6.5 లక్షలు అయినాయి. కాబట్టి ఇవన్నీ చూస్తామంటే ఒక్కొక్క కారు 1,50,00,000 నుంచి 2 కోట్ల రూపాయలు. ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులంతా? ఈరోజు బావా బామ్మలు మనం వేరే వేరే అనుకుంటారు అందరూ. ఏమిలా దొంగ దొంగే, దొర దొరే, ఇద్దరు ఒకటే, ఇద్దరు దొంగలే. ఆ రోజు కోసుకొని ఈ నాటకం కూడా మనం తెలుగుదేశం పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు ఈ లింక్ అంటే నమ్మరు. ఇప్పుడు దోచుకుంది దోచుకున్నాం, బీజేపీ వాళ్ళు వస్తే మొత్తాన్ని లోపలేసి తొక్కుతారు, సుధీర్ రెడ్డి వస్తే మొత్తం తొక్కుతాడు అనే భయంతో ఆ రోజు కోడికత్తిలో కేసు మొన్న కత్తిలో కోసుకొని పిల్లల్ని పక్కన పెట్టుకొని అన్ని నాటకాలు ఆడాడు. మీకు తెలుసో తెలీదో, ఆ మహాతల్లి ఎవరైతే వాళ్ళ భార్య సీతారెడ్డి భార్య ఉందో ఆమె కూడా వెళ్ళిపోయా, సంవత్సరం అయింది పోయి. ఈయన చేసే అరాచకాలు భరించలేక వాళ్ళిద్దరు బావ బొమ్మడు ఆడే ఆటలు తట్టుకోలేక. కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటా పోతే చరిత్ర. మరి ఈరోజు నేను చెప్తా ఉన్నా, కాళహస్తిలో ఏం అభివృద్ధి జరిగిందని చెప్తా ఉన్నా. నిన్న సాయంత్రము మరి మాకు ఈ వైసీపీ పాంప్లెట్ ఒకటి తెప్పించుకున్నా. అసలు వీడు ఏం వేశాడు రా బాబు, ఏం చేశాడు, వీడు కొబ్బరికాయలు పెట్టినాడా లేకుంటే ఏమన్నా ఏం పెట్టి చేశాడని చూస్తే ఎంత నవ్వు వచ్చిందంటే ప్రతి పేజీలో నవ్వు వస్తా ఉంది. అవుటర్ రింగ్ రోడ్ అని చెప్పి హైదరాబాద్ లో రింగ్ రోడ్ ఉంటది, ఆ బొమ్మేసి ఊరందూరు కాళహస్తి కనెక్టివిటీ చేశారు, అవుటర్ రింగ్ రోడ్ అంటాడు. శివం శివం టు శివం, నాడు నేడు రేపు అంట. జనాలందరినీ రేపు చేసేసి రేపు రేపు అంటూ ఈయన ఆ కార్యక్రమాలన్నీ కూడా ఫోటోలు వేయడం అనేది చాలా హాస్యాస్పదం. ఈ రోజు 5 సంవత్సరాలు జరిగింది ఏం లే, రేపు వచ్చిన తర్వాత అన్ని గ్రాఫిక్లలో కొట్టి ఆ పాంప్లెట్లో చేస్తున్నాడు. మళ్ళా ఆ పాంప్లెట్ అందరికి ఇస్తారంటే అందరికి ఇయ్యరు, కొంతమందికే ఇస్తాడు. ఎందుకంటే అది పాంప్లెట్ కాదు, బుక్లెట్. ఇంత బుక్ కొట్టించినాడు, ఏమేం చేస్తున్నాడో ఏమేం చేయలేదని ఇంతలో బుక్ కొట్టున్నాడు. కాబట్టి ఆ బుక్ లో తిరిగేస్తే అన్ని అబద్ధాలే. శివం టు శివం 5 ఏళ్ళు ఎందుకు చేయలేదా నువ్వు? ఇప్పుడు సార్లు 8 సార్లు ఈ ప్రెస్ వాళ్ళు రావడం, కొబ్బరికాయ కొట్టడం, పోవడం, రావడం, కొబ్బరికాయ కొట్టడం, పోవడం. ఇప్పుడు 8 కొబ్బరికాయలు కొట్టినావు 5 సంవత్సరాల్లో. ఎందుకు వేయలేకపోయావు ఆ చిన్న రోడ్డు? మళ్ళా ఉన్న శ్మశానాన్ని దాన్ని అభివృద్ధి చేశామని 3 కోట్లలో 2 కోట్లు దొబ్బేసి అదొక ఫోటో వేసుకొని నాడు నేడు పక్కన river view hotel, river view హోటల్లో కూర్చొని మొత్తం కూడా ఈయన చేసే వ్యవహారాలు, సెటిల్మెంట్లు, భూ కబ్జాలు, ల్యాండ్ దందాలు, శాండ్ దందాలు, ఫ్యాక్టరీ వాళ్ళు పిలిపించుకొని భయపించడం, ఇవన్నీ కూడా చేసేది రివర్ వ్యూ హోటల్. అవునా కాదా? ఏ బచ్చగాడైనా పిల్లోడని చెప్తారు. ఆ రివర్ వ్యూ హోటల్ ముందరే రోడ్ వేసుకోవాలి, పెద్ద రోడ్ వేసుకొని నాడు నేడు. ఆ రివర్ వ్యూ హోటల్ పెయింట్లు వేసి నాడు నేడు. మరి గుడి గారు వస్తే కోలానంద్ ముందు ఫస్ట్ గా బొజ్జల గోపాలకృష్ణారెడ్డి నాన్నగారు ఉండారు. ఆ రోజుల్లో మరి రాహుకేతు పూజ పెట్టించింది ఆయన. ఈ రోజు మొత్తం భారతదేశంలో ఎంత ప్రసిద్ధి చెందిందంటే అంత బ్రహ్మాండం జరుగుతూ ఉంది. ఆ రాహుకేతు పూజకు పాడుకొని కూడా ఈ రోజు సంపాదిస్తా ఉన్నాడంటే ఎంత దిగజారిన ఎదవీడు అంటే అర్థం చేసుకోవాలి. ఆ రోజు కోలానంద్ గారు కూడా ఉన్నారు. ఎక్కడన్నా సరే కోలానంద్ అన్న పనిచేసిన రోజులంతా కూడా ఎత్తుకోండి, ఎక్కడ కూడా ఆయన మీద చిన్న విమర్శ కూడా లేదు. బ్రహ్మాండంగా పనిచేశారు. ఏ రకంగా అంటే మా నాన్నగారు పనిచేశారో దాని తీటుగా ఈయన కూడా పనిచేసి కోలానంద్ గారికి ఆ రోజు సొంత రిమార్క్ మార్క్ వేసుకున్నాడు ఆయన. ఎక్కడ కూడా తప్పు చేయలే, ఎవ్వరు కూడా దగ్గర దగ్గర చేజాసి అడిగిన పాపాను పోలే. ఏ రోజు కూడా కష్టపడి తనకు తానే ఒక పర్సనల్ గా బ్యాక్ గ్రౌండ్ లేకుండా వచ్చిన ఏకైక వ్యక్తి నాయకుడు కాళహస్తిలో ఆనందన్న. గౌరవంగా చెప్తా ఉన్నా. ఇలాంటి ఈ చెంచేగాళ్ళని పెట్టుకొని ఈరోజు నేను టౌన్లో తిరుగుతున్నాను అనుకో, నేను ఒక వార్డులో తిరుగుతుంటే టౌనే గుర్తొస్తుంది, ఇంకో వార్డులో తిరగాల. నేను రేణిగుంటకు పోతే ఇమీడియట్ గా ఒక వాళ్ళిద్దరిలో ఒకడు వస్తారు, వాళ్ళ అమ్మను కూతురు వచ్చి ఆడ తిరుగుతారు. మళ్ళా నేను ఏర్పేడుకు వస్తే మళ్ళా పలోమని ఆడికి వస్తారు. ఇది చాలక ఇంతవరకు మా అన్నోళ్ళు చెప్తున్నారు, వీళ్ళు పగలు రాజకీయాలు చేయటంట, రాత్రి పూటే రాజకీయాలు చేస్తున్నారట. అంటే ఈ రాజకీయం మొదలయ్యే సాయంత్రం 6 గంటలకి, ముగిసేది రాత్రి 2 గంటలకంట. ఏం చేస్తారన్నా ఈ రాత్రి 2 గంటల వరకు వాళ్ళంటే కూర్చొని మందు కొడతారా లేకుంటే కాళ్ళు వస్తారా ఏం చేస్తారని అడిగినారు. పాప మధుసూదన్ రెడ్డికి మందు కొట్టే అలవాటు లేదు, కానీ కాళ్ళు పట్టుకునే మాత్రం కాళ్ళు వచ్చే అలవాటు మాత్రం ఉంది. రాత్రి అయితే తెలుగుదేశం పార్టీ ఇళ్లలో దూరుతున్నాడు, 5 లక్షలు 10 లక్షలు ఇస్తానన్నాడు డబ్బులు ముందు పెడతారంట. అమ్మా నాకు తప్పు అయిపోయింది అమ్మా, ఈ 5 లక్షలు తీసుకో అన్నా, తప్పు అయిపోయింది, వచ్చే కాలంలో ఇంకా నీకు బాగా చేస్తాను. ఏది ఈ 5 సంవత్సరాలు వాడిని గాలి వదిలేశా, వీటిని నమ్ముకొని వచ్చా, ఈ 5 సంవత్సరాలు గాలి వదిలేశా.
ఇప్పుడు మాత్రం వాళ్ళు 5 లక్షలు 10 లక్షలు ఇస్తారు, అమ్ముడు పోయి మళ్ళా వీడికి చేస్తే రేపు వచ్చి మళ్ళా కూర్చొని వీళ్ళ నెత్తినే కూర్చొని వాళ్ళే చంపుతారు. కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి ఏ రకంగా జరుగుతూ ఉంది. ఈరోజు కాళహస్తిలో ఎక్కడ చూడ ఒక మాఫియా తయారైంది. ఒక టెంపుల్ మాఫియా, ఒక శాండ్ మాఫియా, ఒక ల్యాండ్ మాఫియా, ఒక ఫ్యాక్టరీ మాఫియా, ఎక్కడ చూడు మాఫియా. రాజీవ్ నగర్ ఎత్తుకోండి, రాజీవ్ నగర్ ఒకప్పుడు ఏ రకంగా ఉండిందో. ఈ రోజు సెంటు భూమి కనిపిస్తే స్వామి దాంట్లో ఎప్పుడు పోయి గోడ కట్టేస్తారో, ఎప్పుడు కట్టుకుంటారో, ఎప్పుడు చేస్తారో తెలియదు. నేను బీజేపీ కార్యకర్తని, జనసేన కార్యకర్తల్ని, మా కార్యకర్తల్ని ఒకటే అడుగుతున్నా, పార్టీకి 2-3 జేసీబీ కొనుక్కోండి అన్న. రేపు వచ్చే రోజుల్లో ఫుల్ పని ఉంది. కనిపించిన కాపులాడు ఎక్కడెక్కడ కట్టాడో మొత్తం కొట్టి బాదుతానని చెప్పి ఎక్కడో వదిలిపెట్టారు. ఇది కాకుండా ఒక్కొక్కడికి 3 3 4 4 ప్లాట్లు అంట, ఒకడికైతే 10 ప్లాట్లు. ప్రతి ఒక్కడి లెక్క చక్క తీస్తా. ఇది సాధారణట్టు స్వామి భక్తి కోసము నవరత్నాల గుడి, నవరత్నాల గుడి కట్టించిన ఏకైక వ్యక్తి.